இப்படி இன்டோ சீகே எந்த எந்த

హలో వాట్సాప్ మైండ్ ఫ్యామిలీ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇట్స్ మీ క్రేజీ సనా సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే క్రేజీ ఉండబోతుంది ఎండ్ వరకు చూడండి ఈరోజు వరకు నేను చేయలేదు ఫస్ట్ టైం నా మా మూడు సంవత్సరాల లవ్లో ఫస్ట్ టైం చేయబోతున్న ఇరిటేటింగ్ అండ్ ఫ్లట్టింగ్ ట్రాక్ చేయబోతున్నా సనా మీద ఎట్ ఏ టైం రెండు ఒకటేసారి చేయబోతున్నా సో వర్షం పడుతుంది పాపం పైనకి పంపించినాక కన్నా కన్నా బట్టలు తీసుకున్నప్పుడు పైన కానీ పైన పంపించినా బట్ ఇలా వర్షం పడుతుంది ఎందుకు ఇంకా వర్షం పడుతుంది సో ఇప్పుడైతే వీడియోలు కొట్టాలి బట్ వర్షం పడుతుంది చాలా ఫన్ అంటుండే వీడియో మాత్రం నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతారు అందరు ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుపోయినా మంచిగా మేకప్ వేయించుకున్నా కానీ ట్రయల్ పోదకన్నా అంటే ఆమెకు ఇట్లా తిరగడానికి ట్రయల్ అంటుంది ఒక రౌండ్ వేసుకురానికి ట్రయల్ అంటుంది ట్రయల్ పోదాం దాకన్నా కన్నా దా బండి మీద అంటే సరే కన్నా అన్నది నేను రెడీ రడైపో రెడీ అయిపోయినాకంటే పైన బట్టలు తీసుకురానికి పంపించిన సనని సో ఇప్పుడు వస్తుంది రాగానే మనం ఫుల్ ఇరిటేషన్ చేసేద్దాం ఫ్లడ్ ఫ్లడ్ ఫస్ట్ ఫ్లడ్తో స్టార్ట్ చేద్దాం మెల్ల ఫ్లడ్ చేసుకుంటూ స్టార్ట్ చేసి అదే రో అదే రకంగా ఇరిటేషన్ చేసి మళ్ళీ ఫ్లడ్ చేసి కలిసి చేసేద్దాం మనకు రాదు మనం అంతా మనం గిన్నీస్ వాల్డ్ రికార్డ్ బుక్ లెక్క అటువంటివి నేర్చుకొని చలో

കോപത്തില്ല <sauna Lust> <clouds> <normal music playinggettable> అన్నా నేను ఇప్పుడే దుబ్బలా ఉన్నా సిరం పెట్టి నొచ్చది జుట్టు ఇన్నామా మన మాట నేను ఇట్లానే ఉంటా ఉంటా ఉంట లేదనేం లేదు చూడురి గాయ్స్ ఐశ్వర్య రాయ్ లేదు చూడు నీకు రాయ్ పిచ్చా నీకేమన్నా లిప్స్టిక్ అది లిప్స్టిక్ నేను ఆల్రెడీ పెట్టుకున్నా ఆ అర్ధం తెలుసు నిజంగా ఐశ్వర్య రాయకున్నా వస్తుంటావు అమ్మా నీకు అన్నం దేవుడు ఎందుకు ఇచ్చిండు తెలుసా

సో కాదు మీ అందరికి ఒకటి చెప్పాలా సన్న దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటి అంటే ఆమె న్యాచురల్ బ్యూటీ ఏం వేసుకోదు ఒక లిప్స్టిక్ దాకా లిప్స్టిక్ సారీ లిప్స్టిక్ ఒకటే వేసుకుంటాను అందుకే అందంగా అందంగా ఉంటుంది సో ఆమె దాంట్లో నాకు ఇష్టమైనది ఏంటిదంటే ఆమె ఎర్రితనం ఆమె ఆమె చేసే ఎర్రితనము చిన్న చిన్న చిలిపి చిలిపి చిల్పి పనులుంటాయి కొన్ని ఆమె మాట్లాడే మాటలు తిన్నావంటే చిన్నవా ఏం చేచ్చాను అంట అందుకని ఒకసారి ఇప్పుడు మొత్తం జడ కొట్టిన చూడు అమ్మాయి అయితే బయటకున్నట్లుందేమాటాలే వద్ద కన్నా నీకు ఒకటి చెప్పాలా ఇన్ని రోజుల వరకు చెప్పాలి ఆ ఆకాశానికి ఆ సూర్యునికి ఆ చుక్కలు ఎంత అందమో నా లైఫ్ మనం ఈ రూమ్ లో ఉంటాం చీకట్టు నో లైట్ వస్తే బయటికి పోవడం ఇష్టం చెప్పి ఆగిపోతుంది ఇప్పుడు ఇంట్లో ఉండవు చీకట్టు లైట్ వస్తే ఎంత వెళ్తొస్తుంది ఇట్లా మాటలు పదహారు వందల లోపికలున్నా రాదనే ముఖ్యం నాకు కూడా రెండు వేల ఆరు వందల మంది గోపికలున్నా సరనే ముఖ్యం తెలియదు నిజం మనం రెడీ చేస్తలే చెప్తావు బయటికి

మాట్లాడుతున్నాను నిజంగా మన కాళ్ళు బోనాల చేతుల్లో పోతురాజున్నట్టున్న ంత మంచిగా ఇటువంటి మూడు ఏదైనా దొరుకుతారా కోపం చెప్పి చూడు వస్తున్నా డైలాగ్ చెప్తే చెప్తావులాగ్ డైలాగ్ అని

మనిషిస్తావు నువ్వు నువ్వు బయటికి పోతే సాయిగా పిల్లంటే ఎట్లా ఉండాలి పది మంది చూసి అమ్మాయి బాగుంది ఎవరు మంచి రాలేదు మంచి రాలేదు

షెడ్యూల్ రిక తయరేసిందో లేదో సవాల్ దయచేసి నా పేరు చెప్పాలవా పేరు పిచ్చద్దర్లక రే సాల్ సాల్ సేశనంలోజర్ సాల్ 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 నాకు ఆగుందగా మన చేనే సాల్ పోని ఫేస్ వాస్ తీసుకుంటాలో ఆ నొసరా ఆ లేదు లేదు కొట కొట ఇదవట నేను ఆనను మమ్మ నేను அட்ட இல்ல அட இல்ல சைலராஜா 엄마 아기, 만지다 해야 해서. 안담, 엄마에 대해 이 여리난 레그운다라. 안담, 엄마에 대해 니라운다. 너무 예쁘게 찍는다. 엄마 주로 쓰니? इट उन्हीं गो, लास्ट गो, को क्लास करो फॉर 2 मिनट्स एंड देयर मिनट्स इदा ऊसो देन टू जप बा नो 60 मंची गूसो इदा एंड टू नो मंची गूसो चपता क्वेश्चन न ले आई लव यू चपो आई लव यू आई लव यू टू यू मिस मी चपो आई मिस यू आई मिस यू टू सर आई किस यू चपो आई किस यू आई किस यू टू किस यू चपो आई किस यू चपो आई किस यू आई किस यू आई किस यू टू आई हेट यू चपो आई हेट यू आई

చెప్తూ సో లైస్ ఆ రోజు మాకు బ్రేకప్ అయిపోయింది కదా సో చిన్న మ్యాటర్ అయిన మాకు బ్రేకప్ అయిపోయింది అంత అయిపోయింది లాస్ట్ రోజు మేము కలిసే రోజు మాట్లాడుకుంటున్నాం చెప్పు నువ్వు చెప్ప నువ్వు ఇట్లా మోసం చేసావు అట్లా తప్పైతే నన్ను కొట్టి చెప్పాలని అట్లా మోసం చేసి వెళ్ళిపోతావా నన్ను ఇది ఇస్తారు అట్లా చెప్పు నాకేమన్నా అయితే నేను చిన్న తాగుదా అనుకున్నా తెలుసా అంతేస్తారు చచ్చిపోతే పోతుంటే అల్లరా పోతుండే వారికి

అసలు నాకు ఇది నేను ఒకటి కొడదాం అనుకున్నా ఒకటి అయింది గైస్ ఫెయిల్ అయిపోయింది నో ప్రాబ్లం సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డూ లైక్స్ అయితే తమంటే అండ్ సబ్స్క్రైబ్ టు వేసాను అలగడతా వేస్ట్గా ఎక్కడున్నావు బయటకి వెళ్ళాలి మొత్తం చెడ కొట్టి కొడుతున్నావు మళ్ళీ బయట నుంచి